హలో గైస్, ఈరోజు మనం అనుకున్న విధంగా సండే రోజు ఎర్రగడ్డ బఫేలో మార్కెట్ పోదామని చెప్పేసి అయితే అనుకున్నాము. అనుకొని నైట్ అంతా కూడా నిద్ర పట్టలే. ఎట్లుంటుంది ఏంది, ఇక్కడనే ఉంటాము, పక్కకే ఉంటాము, షాపూర్లో ఉంటాము, ఈ బఫేలో మార్కెట్ అయితే ఇంతవరకు చూడలేదు. చిన్న కుతూహలంగా ఉంది. ఎప్పటికైనా ఊర్లోకి పోయి మంచిగా గట్టిగా డైరీ ఫామ్ పెట్టాలని చెప్పి చిన్న కుతూహలంగానైతే ఉండే. దానికోసం అని చెప్పి ప్రయాణం అయితే కొనసాగించిన. పొద్దు పొద్దుగానే 6 గంటలకు లేచినాము, 5 గంటలకు అట్లా లేచినాము, 6 గంటల వరకు రెడీ అయినాము, 6:30 అట్లా స్టార్ట్ అయినాము. ఫతేనగర్ బ్రిడ్జ్ పైన అవుతున్నాము. కింద మీద చూడండి, ముందైతే ఒకటి టాటా ఏసి పోతుంది. ఎక్కడికైనా అడిగితే ఆయన మేము కూడా ఎర్రగడ్డ బఫేలో మార్కెట్ పోతున్నాం అని చెప్పాడు. బాలనగర్ అయితే దాటినాము, తర్వాత ఫతేనగర్ బ్రిడ్జ్ వచ్చింది. ఈ కెమెరా అటు ఇటు వచ్చింది కొద్దిగా, ఓకే నో ప్రాబ్లం. అయినప్పటికీ కూడా చాలా అంటే చాలా జర్నీ చాలా బాగున్నది. పొద్దు పొద్దుగాలనే మంచిగా నీట్గా పోయినాము. ఈ విధంగా మెల్లగా పోయినాము. అతివేగం ప్రమాదకరం, దయచేసి మెల్లగా వెళ్ళండి, క్షేమంగా వెళ్ళండి, లాభంగా రండి. అంతేగాని వేగం పనికిరాదు, ప్రాణం తిరిగి రాదు. సో వెళ్ళే ముందు మంచి హెల్మెట్ ధరించండి. నేను కూడా పెట్టుకున్నా, వీడియోలో కవర్ చేద్దామని చెప్పి తీసి మా వాళ్ళు వెనక పట్టుకున్నారు అంతే. సో ఆ విధంగా మేము మంచిగా హ్యాపీగా అర్లీ మార్నింగ్, నైట్ అంతా నిద్ర పట్టలేదు, అర్లీ మార్నింగ్ మెల్లగా హ్యాపీగా వెళ్తున్నాము. ఇక ముందే డిస్కషన్ చేస్తున్నాం, ఎంత అడ్వాన్స్ కట్టాలి, ఏం కట్టాలి, ఎన్ని బర్రెలు తీసుకురావాలి, ఎట్లా స్టార్ట్ చేయాలి, డైరీ ఫామ్ ఏంది, అసలు ఏంది బన్నీ ఏంది, ముర్రే ఏంది, జాఫరాబాద్ ఏంది. ఇన్ని రోజులు యూట్యూబ్లో చూడడమే తప్ప ఎప్పుడు కూడా రియల్గా చూడలేదు. సో ఏ విధంగా ఉంటుందని చెప్పేసి మేమైతే ప్రయాణం అయితే కొనసాగించినాము. అట్లా ప్రయాణం అయితే కొనసాగుతూ ఉన్నది. ఆల్మోస్ట్ భరత్ నగర్ దిగినాము. భరత్ నగర్ నుంచి ఎర్రగడ్డ నుంచి సనత్ నగర్ నుంచి యూటర్న్ తీసినాము. ఎందుకనంటే ఎర్రగడ్డ నుంచి భరత్ నగర్ నుంచి కొద్దిగా లోపలికి పోవాలి ఎర్రగడ్డ మార్కెట్. పేరుకు ఎర్రగడ్డ మార్కెట్ వచ్చేసినాం వచ్చేసినాం వచ్చేసినాం. ఖుషి అనిపించింది చూడంగానే, మార్కెట్ చూడంగానే. మామూలు కూడా కాదు, ఇన్ని బర్రెలను చూసేసరికి ఇలా ఏదో ఒకటి పట్టుకపోవాలి ఈ నుంచి అని చెప్పి కొద్దిగా హ్యాపీగా ఫీల్ అయినాం. కాకపోతే ఇక్కడ ఇవన్నీ బర్రెలు చూసిన తర్వాత చివరిగా అనిపించింది ఏంటిదని అంటే, ఇక్కడికంటే కొద్దిగా హర్యానా కానీ పంజాబ్ కానీ అటు సైడ్ పోతే జర మంచిగా వస్తాయేమో బర్రెలు అని చెప్పి. ఎందుకనంటే అటర్ క్వాలిటీ అనేది కొద్దిగా పొదుగు అనేది ఒక పర్ఫెక్ట్ లేదు. ఇవైతే చిన్న చిన్న అయితే చాలా అంటే చాలా తక్కువ రేటుకి వస్తాయి. కాకపోతే వీటిని తీసుకుంటే మాత్రం చాలా కష్టం. ఎందుకంటే వీటిని పెంచి పోషించాలంటే దాదాపు 3 నుంచి 3.5 సంవత్సరాలు వీటిని పోషించాలి, అప్పుడు చేతికి వస్తాయి. అప్పటి వరకు దానా మనం సర్వం ఇక అంతా డైరీ ఫామ్ పెడతాం అనుకున్న వాళ్ళు ఆశలు వదులుకోవాలి. మనకేదో జస్ట్ ఇవన్నీ కూడా ముర్రా బ్రీడ్కి సంబంధించిన పిల్లలు. ఇవన్నీ తక్కువ కంటే చాలా తక్కువకి వస్తాయి. ఇవన్నీ కలిపి కూడా ఇక్కడ 7 ఉన్నాయి. అన్నీ కలిపి కూడా దాదాపు 50,000 చెప్పిళ్ళు. కాకపోతే 35,000 40,000 వరకు వచ్చేస్తాయి. ఇవి కూడా అన్ని పాపం తల్లిని పిల్లలు తల్లులను అమ్ముకుంటారు, పిల్లలను అమ్ముకుంటారు. జర మంచిగానే ఉన్నాయి. ఇగో ఇదైతే జాఫరాబాద్, ఆ సుక్కున అయితే జాఫరాబాద్, అదైతే బన్నీ, ఇటు పక్కకున్న బన్నీ. దాదాపు అన్నీ ఉన్నాయి ఇక్కడ. బన్నీ ఉన్నాయి, జాఫరాబాద్ ఉన్నది, అన్నీ ఆల్మోస్ట్ జాఫరాబాది, బన్నీ, ముర్రా సెకండ్ బ్రీడు, ముర్రా సెకండ్ గ్రేడు ఇవన్నీ ఉన్నాయి. జాఫరాబాద్ అయితే మనకైతే జాఫరాబాద్ చూస్తుంది. దాని అటర్ క్వాలిటీ చూడొచ్చు మనము. ఓకే, బాగుంది. ఇదైతే కొద్దిగా తక్కువ ఉన్నది, చిన్న పిల్లలు ఎక్కువ ఉన్నది. కాకపోతే యంగర్ ఇది సూడి, ఇది 6 నెలల సూడిది అని చెప్పడం జరిగింది. ఇది 6 నెలల సూడిది. అటు పక్క దానికైతే పిల్లు ఉన్నది. ఇది మాత్రం హెవీ అంటే హెవీ సైజ్. నేను మాత్రం ఇంతవరకు ఇంత హెవీ సైజు నా జీవితంలో చూడలే. ఇది మాత్రం జాఫరాబాద్. ఇది 24 నుంచి 26 లీటర్లు ఇస్తానైతే చెప్పిళ్ళు. కాకపోతే దీని వయసు అయిపోయింది. దీన్ని చూస్తే ఏమర్థమవుతుందంటే వయసు అయితే అయిపోయింది. మామూలుగానైతే లేదు, దిట్టంగా ఒక మాదిరిగా ఉన్నది. దీన్ని చూస్తూ ఉంటే దీన్నే చూడాలనిపిస్తుంది. దాదాపు చాలా అంటే ఒక హాఫ్ అన్ అవర్ సేపు దీన్నే చూసిన నేను, ఇక్కడనే ఉన్నా. ఆ పక్కకు మనం ఏంటంటే ఇక్కడ దళారులను మాత్రం ఎట్టి పరిస్థితులలో నమ్మకూడదు. ఎందుకంటే మొత్తం దో నెంబర్ దందాగాళ్ళు. ఫస్ట్ అయితే 5,000 అంటారు, 10,000 అంటారు, పైసలు కట్టించుకుంటారు. బర్రె క్వాలిటీ ఉండదు, అటర్ క్వాలిటీ ఉండదు, ఏం ఉండదు. చివరికి ఏదో తీసుకుపోయి పిన పిన ఉన్నా అని తీసుకొచ్చి మన మీద కట్టబెడతారు. ఎట్టి పరిస్థితులలో ఎర్రగడ్డ మార్కెట్లో దళారులను మాత్రం నమ్మకూడదు. నమ్మొచ్చు, ఎట్లానంటే నువ్వు చూసుకోవాలి, నీకు నచ్చిందా డబ్బుల విషయం వాళ్ళు మాట్లాడతారు. అంతేగాని ఒక 100 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి తర్వాత ఏమున్నా మాట్లాడుకోవాలి. అంతేగాని వేలు వేలు అయితే దయచేసి ఇవ్వకండి, దారపోయకండి. పైసలు ఇస్తే తిరిగి మాత్రం రావు, ఆశలు వదులుకోవాలి. సో చూసి ఒక 2-3 సార్లు చూసి మంచి నిర్ణయం తీసుకొని మంచి అనుభవజ్ఞుడైన రైతుని తీసుకొస్తే మాత్రం నెంబర్ 1 క్వాలిటీని తీసుకుపోవచ్చు ఈ నుంచి. ఇలాంటి ముర్రా, ఇలాంటి జాఫరాబాద్కి మాత్రం డాక్టర్ అవుతున్నాడు. ఎక్కడైతే ఖచ్చితంగా డాక్టర్ అయితే ఉంటాడు, ఇట్లా చెక్ చేస్తాడు. చెక్ చేసి మంచిగా అది ఎన్ని నెలల సూడిదా అని చెప్తాడు. దాన్ని బట్టి మనం బేరం ఆడుకోవాలి, మాట్లాడుకోవాలి. వాళ్ళు 2 లక్షలు అని చెప్తారు. మనము ఎంత పెట్టాలో దానికి ఏందని చెప్పి మనకు దగ్గర ఉండాలి దమ్ము ఫస్ట్. దానికి ఎంత పెట్టవచ్చు, ఏంది, దానికి ఏం జబ్బులు ఉన్నాయి, ఎంత తింటుంది, ఎంత పోతుంది, ఎంత పెరుగుతుందో అన్నీ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మనకు అనుభవం ఉండాలి వాటిపైన. అనుభవం లేకపోతే మాత్రం మసే. అనుభవం, గురువు లేని విద్య గుడి విద్య. అనుభవాన్ని మించిన గురువు లేడు. దయచేసి అనుభవజ్ఞానుడైన రైతుని తీసుకో.